కేరళలో తమిళనాడులో తర్వాత వెస్ట్ బెంగాల్లో ఢిల్లీలో ఇట్లాంటి రాష్ట్రాలలో వాళ్ళు లెఫ్టినెంట్ గవర్నర్స్ని గవర్నర్స్ ఉపయోగించుకొని దుర్మార్గంగా ఖర్చు సాధింపు చేస్తున్నారు ఇది ఈ పద్ధతుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం సాధ్యం కాదు ఈ దీనిపైన కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నెలలు ఒకటి ఉందంటే గవర్నర్స్ మీరు పెత్తనం ఏమి బాకండి హెలిటెడ్ గవర్నెన్స్ ఉన్నాయి ఎలక్ట్రిటీ గవర్నమెంట్ క్యాబినెట్ ఉంది దాని నుంచి మీరు చర్చించండి ప్రతిపక్షాలు ఉన్నాయి చర్చించుకోండి అంతేగాని మీ ప్రతిపాదన వాళ్ళకి సంబంధం అనిపిస్తుంది పక్కన పడేస్తే పోదొద్దు ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ గవర్నమెంట్ ఉంది అసెంబ్లీకి సంబంధం లేకుండా వాళ్ళు అన్నీ ఆపేస్తున్నారు వల్లేశ్వరిగా ఢిల్లీ ఉంది ముఖ్యమంత్రిని జైల్లో పెట్టి లెఫ్టినెంట్ గవర్నర్ పరిపాలి రాష్ట్రాన్ని అంటే అన్ని బిల్లు ఆపేస్తున్నారు ఒక విధంగా చెప్పాలంటే ఎలక్టెడ్ గవర్నమెంట్ని ధ్వంసం చేసేటువంటి పద్ధతుల్లో అంటే మీకు వ్యతిరేకం ఉంటే జోలికి పోరు ఇప్పుడు వాళ్ళు మోడీకి నమస్కారం అనుకో ఆయన బయట ఉంటాడు బయట లోపల ఉండడు అట్లా ఎంతమంది లేరు వేల కోట్ల రూపాయలు అవినీతి పాల్పడిన వాళ్ళందరూ కూడా బెయిల్ పైన ఉన్నారు కదా ఉదయాదు లక్షల పైన కాబట్టి ఇది ఒక కచ్చపూరిత వైఖరితోటి బడ్జెట్తో సహా కేటాయింపులో అంజాయం చేస్తూ ఉన్నారు దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది ఎదుర్కోవాలంటే ఎట్లా ఎదుర్కోవాలి న్యాయబద్ధంగా ఎదుర్కోవాలా న్యాయబద్ధంగా ఎదుర్కోవాలంటే మన తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి ప్రతిపక్షమే లేదు అంత అధికార పక్షమే ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు వాళ్ళ పక్కే ఉన్నారు జగన్ ఆయన పక్కే ఉన్నాడు చంద్రబాబు ఆయన పక్కే ఉన్నాడు తెలంగాణలో కేసీఆర్ ఆ పక్కే ఉన్నాడు వాళ్ళ పక్కే అంటే దీన్ని బట్టి ఒరిస్సాలో విద్రాపక్కే ఉన్నారు ఒక వైపే ఉన్నారు అంటే అవకాశాలు ఉండేటువంటి వారికి ఇక్కడికి వచ్చేక్కడికి మనకేమైంది బడ్జెట్ కేటాయింపు వచ్చిన తర్వాత ఓహో బ్రహ్మాండంగా డబ్బులు వచ్చేసని చెప్పేసి అని ఈ భుజ కేటా భుజ కేటాటాన్ని ఎగురుతున్నారు ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏమొచ్చింది మీకు పదిహేను కోట్ల రూపాయలు రాజధానికి ఇచ్చారు దాన్ని ఏమైనా గ్రాంట్ అన్నారా అప్పిప్పిస్తా ఉన్నారు ఇప్పుడు దీనికి డబ్బులు కావాలంటే నాకు ల్యాండ్ ఉంటే షూరిటీ పెడతా నా షూటితో ఆయన డబ్బులు ఇస్తారు ఆయన డబ్బులు ఎక్కుంటే నా భూమిలో ఏదేస్తారు అట్టే షూటి వాళ్ళకి ఇచ్చింది అప్పుగా ఇచ్చారు చెప్తే వాళ్ళేమీ గ్రాంట్కి ఇవ్వలే నిన్న సెట్లు అమను చాలా అందంగా అబద్ధం చెప్తాడు ఆమె చేసినంత అబద్ధాలు ఇంకొకటి చెప్పరు చివరికి వాళ్ళు తమిళనాడు అన్నారు మా రాష్ట్రంలో కుట్టినవు నువ్వు తమిళనాడుకి అన్యాయం చేస్తాను అడిగారు వాళ్ళు నేను నన్ను మా రాష్ట్రం పెళ్లి చేసుకుంది మాకు కూడా అన్యాయం చేస్తామని చెప్పాను ఎందుకంటే ఇప్పుడు ఇచ్చే టైపుల్ని అప్పులను గ్రాంట్గా గ్రాంట్గా ఇవ్వకుండా అప్పులని చెప్పేసి అని నేను బ్రహ్మానికి ఇచ్చామని చెప్తున్నారు మేము వాడి మనం అడిగింది ఏంటి చంద్రబాబు నాయుడుతో సహా అంత అడిగింది ఏంటంటే మాకు ప్రత్యేక హోదా కావాల్సిందే అమరావతి ప్రత్యేక హోదా ఈ రెండు ప్రధానమైన అంశాలు ప్రజల ముందు చంద్రబాబు నాయుడు పెట్టింది కానీ ప్రజలు ప్రతిపక్షాలు పెట్టింది కానీ ప్రధాన అంశం ఏంటంటే ప్రత్యేక హోదా ఒకటి తర్వాత అమరావతి రాజధాని ఆయన మూడు మొక్కల రాజధాని అన్నాడు కదా మొన్న ముఖ్యమైన కారణానికి పోయిన అందులో మేము డెలిగేషన్కి పోయినాం ఆడిపోతే సీఎం ఆఫీసులో అధికారులు విప్పాలతో ఉన్నారు ఉత్సాహంగా అందులో ఒకరిద్దరు అధికారులు నేను గుర్తుపెట్టా అంత ముందర ఏమన్నా తెలుసా వాళ్ళు హైదరాబాద్ నుంచి విజయ విజయవాడ క్యాపిటల్ మార్చినప్పుడు మమ్మల్ని రమ్మన్నారు ఇప్పుడు ఇక్కడి నుంచి విశాఖపట్నం బొమ్మంటున్నారు రాజధానిగా అప్పుడు మా ఇంట్లో మా ఆడలే అంటే మీరు పోతే పోయింటే మాకు విడాకులు ఇచ్చిందని అన్నారు మాకు విడాకులు ఇచ్చేసి మీరు పోండి విశాఖపట్నం మేము రావు మీతో చెప్పినా అట్లాంటి నాకు చెప్పిన వాళ్ళు ఆ గవర్నమెంట్లో ఇప్పుడు వాళ్ళు ఇంత ఆనందంగా ఉన్నారు ఇప్పుడు అంటే మాకు పిల్లలకి విడాకులు లేవు అవి కలిసి కాపురం చేసుకోవచ్చు అంత భయంకర వాతావరణాన్ని అప్పుడు కల్పించారు ఇప్పుడు రాజధాని మూడు రాజధాని లేవు ఒకే రాజధాని సంతోషం జనానికి ఉపయోగం ఇక ఏ రాజధాని కావాలి విశాఖపట్నానికి అక్కడ లేదు కాబట్టి మూడు రాజధానులు అటకెక్కిపోయింది ప్రత్యేక హోదా ఏమైంది అదేమంటే మాకు డబ్బులు ఇస్తారు కదా పోలవరం డబ్బులు ఇస్తున్నారు అంటున్నారు డబ్బులు ఇవ్వాల్సిందే జాతీయ హోదా ఇది పోలవరం జాతీయ హోదా కింద ఉంది అది అటెయ్యాలి కదా దివాసం పునరా నిర్వాసితులకి ఇవ్వాలి నిర్వాసలకి కొన్ని ప్రాజెక్టుకి ఇస్తే నీళ్లు మునిగిపోతే లేకపోతారు లేదు కొన్ని రెండు ఈక్వల్కి ఇవ్వాలి ఎంత ఎత్తు కట్టేటప్పుడు ఎంత నీళ్లు మునుగుతాయో ఆ ప్రకారం దాన్ని దేవా చేసుకుంటూ పోవాలి ఆ ప్రకారం చేయడం లేదు మెయిన్ ఈ ఈరోజు మీకు సయోధ్య బాగుంది బడ్జెట్లో కేటాయింపు చేశారు ప్రతి సంవత్సరం బడ్జెట్ ఉంటుంది కదా ఎవరి ఇయర్ ఆ బడ్జెట్లో ఏ సంవత్సరం పెట్టిన బడ్జెట్ అమౌంట్ కొన్ని ఖర్చు కావు కొన్ని డివైట్ అవుతాయి కేటాయించిన డబ్బులు మారి దాన్ని మార్చేస్తారు లేదా కొన్ని ఖర్చు పెట్టరు అటువంటి ఘటన చాలా ఉన్నాయి కానీ అదే ప్రత్యేక హోదాగా గుర్తిస్తే అది కాన్స్టిట్యూషన్ ఆబ్లిగేషన్ రాజ్యాంగబద్ధంగా దానికి ఉన్న తర్వాత డైవర్ట్ చేయలేరు వాళ్ళు వాళ్ళ చేత కాదు ఏ గవర్నమెంట్ ఉన్నా ఆ హోదా ప్రకారం మనకు రావాల్సిన అనేక రాయితీలు కొత్త ఇంటస్ట్రీ చూస్తే దానికి సంబంధించిన రాయితీలు అనేక ఉన్నాయి నేను దాని వివరాలు చెప్పాల్సిన పని లేదు ఇది కేవలం బే ఫుల్ మీల్స్ కావాలా అని అడుగుతున్నాం